తడి చెప్పిండు. చదువుకున్న వాళ్ళకి కానీ చదువుకున్న వాళ్ళకి కానీ చాలా మంచిగా చెప్పిండు. మనం బేటా కొనాలంటే ఎంత రేటు పడుతుంది, ఒక్కొక్కటి కొనాలంటే చాలా రేటు పడుతుంది. ఆ డిమార్ట్లో తక్కువ రేటు తక్కువ రేట్లు అని చెప్తారు, ఆ తక్కువ ఏమి ఉండవు. ఒకదానికి తక్కువ రేటు పెడతారు, అన్నిటికీ రేట్లు ఎక్కువ పెడతారు. అది నిజం, డిమార్ట్లో చూపించింది నిజం. వాడు ఎందుకంటే చాలా మంది రావాలని ఏదో ఒకటి తక్కువ పెడతాడు, అన్నిట్లకు రేట్లు పెడతాడు. మనం ఎక్కడ తెలియక మనం పోయి ఐదు వేలు ఆరు వేలు ఏడు వేలు ఒకరొకరు చాలా ఫ్యామిలీ ఉంటే కూడా నాలుగు ఐదు వేల సామాన్లు తెస్తారు. మనకు ఒక్క బ్రష్ కూడా అందులో ఇయ్యరు. వచ్చినా కూడా ఏదానికన్నా దానికి ఆఫర్ ఉన్నా మనకి ఇయ్యరు. మనం తెలియక అట్లే వాళ్ళు ఇచ్చిన కాడికే తీసుకొని వస్తాం. అది నిజం. అదే ఐదు వేలు ఆరు వేలు మనం వెస్టీజ్లో పెడితే మనకు క్యాష్ బాగా వస్తుంది, మనకు ఫ్రీ ప్రోడక్ట్ వస్తుంది. మనం నాలుగు నెలలు కొంటే నాలుగు నెలలు కొన్నామంటే ఐదో నెల రెండు వేల ఐదు వందల పదిహేను రూపాయల ఫ్రీ ప్రోడక్ట్ వస్తుంది. మనకి ఏది ఇష్టం ఉంటే అది తీసుకోవాలి, అది ఇస్తున్నారు. ఇప్పుడు సినిమా సినిమా వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళు సబ్బులు అంటే అవి ఇవి అన్నీ చూపిస్తున్నారు మనకు. మనలకి ఎందుకు చూపిస్తున్నారు అంటే మనల ముంచనీకనే చూపిస్తున్నారు వాళ్ళు. మనల ముంచాలి, వాళ్ళు పైకి ఎదగాలి, లక్షల లక్షలు వాళ్ళు డబ్బులు తీసుకోవాలి, మనం అడుగు పట్టాలి, అట్లా చూ చూపిస్తున్నారు. మనం ఏం చేస్తున్నాం, థమ్స్అప్ ఒక థమ్స్అప్ తాగుతాడు, ఈ బిల్డింగ్ మీద నుంచి ఆ బిల్డింగ్ మీదకి దుంకుతాడు. మళ్ళీ మనం కూడా తెచ్చుకొని తాగినాం, మనం దుంకినామా? ఒక గోడనన్నా దుంకినామా? చిన్న కంపౌండ్ గోడనన్నా దుంకలే కదా. ఉత్త తాగినాము, నిద్రొచ్చి పండినాం, అంతేగాని ఒక బిల్డింగ్ కూడా దుంకలే, ఒక కాంపౌండ్ కూడా కూడా దుంకలే. అదేందో ఇంకోటి చూపిస్తారు, అది వాళ్ళు చూపించరని ఎన్నో తెచ్చుకుంటున్నాం, ఎన్నో వాడుతున్నాం. సంతూర్ సబ్బు అయితే తెల్ల ముఖం అయితే ఇట్లా తెల్లగా చూపిస్తారు. మనం సబ్బులు తెచ్చుకొని వాడినాం, తెల్లగా కాలే కదా ముఖం, ఇంకా నల్లగానే అవుతుంది ఆ సబ్బులు వాడుతుంటే. అన్నీ మనలే మోసించుతున్నారు, అందులో మనమే మోసిపోతున్నాం, మనల్నే ముంచుతున్నారు. ఈ వెస్టీజ్లో ముంచేది లేదు, పొరపాటు చేసేది లేదు, ఏం లేదు. ఈ వెస్టీజ్లో ఒరిజినల్ వెస్టీజ్, మనం ఒరిజినల్ సామాను కెమికల్ లేకుండా ఉంటాయి. టాబ్లెట్స్ కానీ, మనం అనుకున్న కుకింగ్ ఆయిల్ కానీ, ఏదైనా ఎవరైనా కొత్తలు కానీ పాతలు కానీ బయట కొనొద్దు. మనం కంపల్సరీ మన వెస్టీజ్ని వెయ్యి రూపాయల సామాన్ తెచ్చుకున్న వెస్టీజ్ని తెచ్చుకోవాలి, ఐదు వందల సామాన్ తెచ్చుకున్న వెస్టీజ్ని తెచ్చుకోవాలి. నాకైతే మూడు వేలు మూడు వేలు ఐదు వందల సామాన్ తెచ్చుకుంటేనే నాకు నెల వరకు సరిపోతాయి. నాకు పన్నెండు వందలది రెండు వందల వేలు తెచ్చుకుంటే నాకు సరిపోదు. Thank you madam అవకాశం వచ్చినందుకు.
సూపర్ సూపర్ నిజంగా మేడం ఎక్సలెంట్. చాలా చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు సార్. సిడి చెప్పినట్టు సో మీరు కూడా చాలా ఎక్సలెంట్ గా చెప్పారు.